One percent of one percent of twenty five percent of ten thousand is చూద్దాం. One percent one by hundred half అంటే ఇంటూ వన్ పర్సెంట్ అంటే వన్ బై హండ్రెడ్ హాఫ్ అంటే into twenty five percent twenty five by hundred half into ten thousand. Four zeros four zero cancel. Twenty five హండ్రెడ్లో ఫోర్ టైమ్స్ పోతుంది. పైన వన్ మిగిలింది, కింద ఫోర్ మిగిలింది, వన్ బై ఫోర్. ఈ ఫోర్ వన్లో పోదు కాబట్టి వన్ జీరో యాడ్ చేసుకుంటే పోతుందా? పోదు. ఇంకో జీరో యాడ్ చేసుకుంటే పోతుంది. ఫోర్ దీంట్లో ట్వంటీ ఫైవ్ టైమ్స్ పోతుంది. Is equal to twenty five. ఎన్ని జీరోస్ యాడ్ చేసుకున్నాం? టూ జీరోస్ యాడ్ యాడ్ చేసుకున్నాం కాబట్టి టూ నెంబర్స్ ముందు పాయింట్ పెట్టుకోవాలి.